సాంబ్రాణి రా మెటీరియల్ అన్నాను కదండి, అలాగే ఇది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ ఏంటంటే హెర్బల్ ట్రీస్ నుంచి మన ఫార్ములా ప్రకారం ఎక్స్ట్రాక్షన్ చేయించుకుంటాం. ఎక్స్ట్రాక్షన్ చేయించుకున్న లిక్విడ్ ఇది. ఈ లిక్విడ్ ఆ సాంబ్రాణి రెండు కలిపి ఇక్కడ మెల్ట్ అవుద్ది మాట.
అది ఈ మెల్ట్ అయిన తర్వాత ఏం చేస్తారు? దాన్ని ఇంకా చిక్కగా తయారవుతుందా?
ఇంకా ఉందండి, ఇంకా ప్రాసెస్ ఉంది, మనం వెళ్తూనే ఉన్నాం, ఇటే వెళ్తాం.
ఇటు ఇటు ఇటే వెళ్ళాలా? ఓహో, ఓకే.
ఇప్పుడు నేను ఏదైతే సాంబ్రాణి చెప్పానో ఆ సాంబ్రాణి ఆ హెర్బల్ లిక్విడ్ రెండు కలిపి దీంట్లో లిక్విడ్ కింద ఫామ్ అవుతుంది అన్నమాట. అంటే కరుగుద్ది, కరగబెట్టి దాన్ని లిక్విడ్ ఫామ్లో తయారు చేసి దాన్ని తీస్తాం. ఇక్కడికి ఒక ఫార్ములా తయారైంది, అక్కడికి ఒక ఫార్ములా తయారైంది.
అవును అవును.
ఈ రెండు ఫార్ములాలు కలిపి అగరబత్తి తయారవుద్ది.
ఓహో, అర్థమైంది. దీన్ని దాన్ని బైండ్ చేసే కెపాసిటీ దీనిలో ఉంది.
బైండ్ చేసే కెపాసిటీ ఉంది, ధూపం వచ్చే కెపాసిటీ ఉంది, సువాసన వచ్చే కెపాసిటీ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయి. రైట్.